అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర ఆవకాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఆవకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? అందరికీ చాలా ఇష్టం కదండి ఆవకాయ అంటేను. కానీ ఆవకాయ అంటే ఎంత ఇష్టం ఉన్నా కానీ వేడి చేస్తుందని చాలామంది అయితే భయపడుతూ ఉంటాం కదా తినటానికి. అలాంటి భయాలు ఏమి లేకుండా చక్కగా ఈ పెసర ఆవకాయ అయితే ట్రై చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పెసరపప్పుకి చలవ చేసే గుణం అయితే ఉంది కదండి, అందుకని పెసరపప్పు ఆవకాయ అయితే చాలా బాగుంటుందండి. ఈ పెసరపిండి వేసుకొని చేసుకుంటేను పెసరపప్పుకి చలవ చేసే గుణం ఉంటుంది కదండి, చక్కగా నిక్షేపంగా అయితే తినేసేయచ్చు అనమాట. ఒక ఇంత నెయ్యి వేసుకొని తింటేనే ఇంకా స్వర్గం కనిపించిద్ది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా అయితే తినేసేయచ్చు, ఘాటు తక్కువగా ఉంటుంది కాబట్టి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి పెసర ఆవకాయని, ఇంకెందుకు ఆలస్యం. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు కూడా ట్రై చేసి నచ్చితే కనుక ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. మరి ఈ రెసిపీ కోసం అయితే నేను ఒక మూడు మామూలు నార్మల్గా దొరికే కాయలే తీసుకున్నానండి. మూడు కాయలు పచ్చియి. మనం ఈ పచ్చడికండి ఏ కాయ అయినా బాగానే ఉంటుందండి, ఈ కాయే కావాలని ఏం లేదండి. రసాలు కానీ ఏ కాయనైనా పట్టేసుకోవచ్చు, కాకపోతే పచ్చికాయ అయితే సరిపోతుంది. ఆవాలు అయితే కొద్దిగా తీసుకున్నానండి. ఈ రెసిపీకి అయితే మెయిన్గా చాయ్ పెసరపప్పు అయితే కావాలండి. పెసలు అయితే తీసుకోకూడదు, పెసరపప్పే తీసుకోవాలండి. కళ్ళుప్పు అయితే తీసుకున్నానండి. ఈ చిన్నులపాయలు, ఆవాలు, ఉప్పు, ఈ పెసర పెసరపప్పు ఇవన్నీ ఎండలో అయితే ఎండబెట్టేసుకోవాలండి. బాగా మంచి ఎండలో ఆరాలండి ఇవి అన్నీను. కాయలు అయితే శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి తడి లేకుండాను. ఇప్పుడు ఈ ఆవాలు అయితే మిక్సీ పట్టుకుందామండి. కొద్దిగా కొద్దిగా చాలండి, ఆవాలు ఎక్కువ అవసరం లేదు. కొంతమంది నచ్చకపోతే తీసేయండి, ఎయ్యరు పెసరావకాయలోను. కానీ ఆవకాయ అంటే ఆవాలు ఉంటేనే కదా ఫ్లేవర్ అన్నది బాగుండేది. ఇప్పుడు ఈ పెసరపప్పును అయితేను లో ఫ్లేమ్లో కొద్దిగా దోరగా అయితే వేయించుకుందాము. బాగా ఎండబెట్టుకుంటేనండి వేయించాల్సిన అవసరం లేదండి, కానీ వేపితేనండి మనకి నాలుగుకి అంగిటికి కరుసుకోకుండా ఉంటుందండి, బంక అన్నది రాకుండా. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది కదా పెసరపప్పు వేయించుకుంటే. ఇప్పుడు మామిడికాయలకి పైన తొడాలు ఉంటాయి కదండి, అక్కడైతే కట్ చేస్తే కొంచెం జిగటగా వాటర్ అన్నది వస్తుంది కదండి. ఇప్పుడు దాన్ని ఒక క్లాత్ అయితే తుడిచేసి ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా తుడవాలండి. మీరు బయట కట్ చేయించుకునే లెక్క అయితేనే టెంకితో వేసుకోండి. నేను చాకుతో కట్ చేశాను కదండి, టెంక అయితే రాలేదు నాకు. ఈ మూడు కాయలు ముక్కలు కొలుసుకుంటేనండి నాకు రెండు కప్పులకి అయితే అయిందండి. ఫుల్గా తీసుకుంటేను, తలకొట్టు అయితే తీసుకోలేదండి, నిండుగా అయితే తీసుకున్నాను. మూడు కప్పులు అయితే అయిందండి నాకు. టెంకితో తీసుకుంటే కొద్దిగా ఎక్కువ అవుతాయి కదండి, నాకైతే టెంకి లేదు కాబట్టి మూడు కప్పులు రెండు కప్పులు అయితే అయిందండి. ఈ రెండు కప్పులు మామిడికాయలకి ఒక కప్పు కారం అయితే పడుతుందండి. అంత ఘాటు మాకొద్దు అనుకునే లెక్క అయితేను కారం కొద్దిగా ఒక రెండు స్పూన్లు తగ్గించుకోండి. కానీ కారం ఎక్కువగా ఉంటే బాగుంటుందండి ఈ ఆవకాయకి, ఎందుకంటే పెసరపప్పు కూడా వేస్తాం కదా, కారం అన్నది ఈ పులుపుకి పెసరపప్పుకి తగ్గిపోతుంది అనమాట కారం అన్నది.
కారం ఒక కప్పు తీసేసుకున్నా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ పెసర ఆవకాయకి కారం. ఇప్పుడు నేను ఒక కప్పు తీసుకొని దానిలో ఒక రెండు స్పూన్లు అయితే తీసానండి. కొద్దిగా నచ్చ వేసుకుంటే మీరు కారం పట్టగలిగే వాళ్ళు అయితే ఫుల్గా తీసేసుకోండి, బాగానే ఉంటుంది. ఎందుకంటే నిలవ ఉండే కొంది పులుపుకి కారం అన్నది చచ్చిపోతుంది కదండి ఆవకాయకి. ఇప్పుడు ఒక ఇలాగైతే తీసుకున్నానండి. కొద్దిగా తలకొట్టు అయితే తీసేసుకోండి, ఫుల్గా కాకుండా కారాన్ని. మనం కారం ఎంత అయితే తీసుకుంటామో పెసరపప్పు కూడా అంతే తీసుకోవాలండి, మరీ ఎక్కువగా తీసుకోకూడదు. మరి పెసరపప్పు ఎక్కువగా తీసుకుంటేనండి అంగిటికి చుట్టుకుపోయి మనకి తింటాకి ఇబ్బందిగా ఉంటుంది కదా. అందుకని మనం కారం ఎంత అయితే తీసుకున్నామో అంతే తీసుకోవాలి. పెసరపప్పు కొంచెం తగ్గించుకున్నా బాగానే ఉంటుందండి. ఈ పెసరావకాయలోనండి ఆవుపిండి అన్నది కొంతమంది వేసుకోరండి, ఇష్టపడరు ఆవుపిండిని. కానీ ఆవుపిండి వేస్తేనే ఫ్లేవర్ అన్నది బాగుంటుందండి. మనం కొద్దిగా తీసుకుంటున్నాం కాబట్టి దాన్ని బట్టి అయితే వేసుకోవాలి ఆవుపిండి అన్నది. ఇప్పుడు మనం కల్లుప్పు తీసుకున్నాం కదండి, దాన్ని కూడా అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ పెసలను కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. పెసరపిండి అయితే కొంచెం బరగ్గా పట్టుకోవాలి, మరీ మెత్తగా పట్టకూడదండి. మరీ మెత్తగా పడితే బాగోదు. ఇప్పుడు పెసరపిండి ఒక్క కొద్దిగా స్పూన్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు చిన్నులపాయలు కూడా వేసుకున్నానండి. కొద్దిగా తీసుకోండి చిన్నులపాయలు, మరీ ఎక్కువగా తీసుకోవద్దు. నచ్చకపోతే చిన్నులపాయలు స్కిప్ చేసేయండి, చిన్నులపాయలు ఆవుపిండి స్కిప్ చేసేయండి నచ్చకపోతేను. కొంతమంది అయితే వేసుకోరండి చిన్నులపాయను ఆవుపిండి, కానీ వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్కి మే ఈ పచ్చడికైతేను మెయిన్గా ఆయిల్ అన్నది ముఖ్యమండి. పప్పు నూనె అయితే చాలా బాగుంటుందండి ఆవకాయకి. ఈ మామిడికాయ పచ్చడి ఏ విధంగా పట్టుకున్నా కానీ పప్పు నూనె బాగుంటుందండి. నేనైతే పప్పు నూనె అయితే తీసుకున్నానండి. నాకు ఒక రెండు వందల యాభై గ్రాములు అయితే పట్టిందండి రెండు కాయలకిను. చక్కగా కొద్దిగా అయితే మిగిలింది, కానీ అది కూడా వేసేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఆయిల్ అన్నది నాకు. సాల్ట్ అన్నదండి కారం మీద కొద్దిగా తగ్గించుకోవాలండి, సగం కప్పే వేసుకోవాలి. ఒకవేళ చాలా పోతేనండి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ కొలతలు అయితే చెప్తాను చూడండి. రెండు కప్పులు మామిడి మామిడికాయలు అయితే తీసుకుంటేనండి కప్పు కారం, కప్పు పెసరపప్పు అయితే తీసుకోండి. ఉప్పు అన్నది సగం కప్పే తీసుకోండి, ఎక్కువ తీసుకోవచ్చు తీసుకోవద్దు, ఎక్కువగా తీసుకోవద్దు. మరుసటి రోజు మనం పచ్చడిని తిరగేసేటప్పుడు ఏమన్నా చాలా పోతే కలుపుకోవచ్చండి. ఈ సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమన్నా తక్కువైతే మరుసటి రోజు అయితే కలుపుకోవచ్చు, ఏం పర్లేదండి. నేను తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ అయితే చక్కగా సరిపోయిందండి. చూసారు కదా, చక్కగా పైకి తేలుతుంది, చక్కగా సరిపోయిందండి ఆయిల్ కానీ అన్నీను. నాకైతేను కరెక్ట్ కొలతలు అయితే అవేనండి. ఇంకా మీరు ఎక్కువ వద్దు తక్కువ వద్దు, నాకైతే ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి.
చూసారు కదా ఎంత చక్కగా ఉందో ఈ ఆవకాయకి అండి. పెసర ఆవకాయకి మనకి ఒక్క బ్రాండెడ్ కాయే కావాలని ఏం కాదండి, ఏ కాయ అయినా కానీ పచ్చిగా ఉంటే సరిపోతుందండి. మామిడికాయ అన్నది ముంత మామిడికాయతో కూడా పట్టుకోవచ్చండి పచ్చిగా ఉంటేను. ఇప్పుడు మనం ఒక జాడీలోకి అయితే ఈ పచ్చడంతాను ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. రెండో రోజు కొద్దిగా ఆయిల్ అన్నది జాడీలోకి తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ పచ్చళ్ళ ఆయిల్ వేసుకొని వేసుకున్నా పర్లేదు, నా దగ్గర కొద్దిగా మిగిలిందని చెప్పాను కదండి, అదైతే వేసేసాను. ఇప్పుడు ఈ పచ్చడి అంతాను జాడీలో ఎత్తి పెట్టేసుకొని ఒక క్లాత్ కట్టేసి నిలవ పెట్టుకుంటే ఒక రెండు మూడు నెలలు దాకా అయితే నిలవ ఉంటుందండి. బయట ఉంచుకుంటేను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు నెలలు దాకా అయితే ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పు వేసాం కదండి, ఎక్కువగా నిలవ ఉండదు అనమాట ఈ పచ్చడి అన్నది. అందుకనే కొద్ది కొద్దిగా అయితే పట్టుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా పట్టుకుంటానండి, అయిపోయినప్పుడల్లా మళ్ళీ పట్టుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఏ సీజన్లోనైనా కాయలు అన్నాయి దొరుకుతున్నాయి కదండి, మామిడికాయలు అన్నాయి. ఇలాగ పెసరావకాయ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటేనే ఇంకా రుచి చెప్పక్కర్లేదు కదండి. పిల్లల కాడ నుండి పెద్దల వరకు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ పచ్చడిని. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్లే కాదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చిందండి? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching.